అది అచ్యుతాపురంలో ఉన్నటువంటి ఎసెన్షియా ఫార్మా కంపెనీ బయట ఉన్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు. వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు నిన్న డ్యూటీకి వెళ్ళినటువంటి వాళ్ళు ఇప్పటికీ తిరిగి రాకపోవడంతో వాళ్ళు ఉన్నారా లేరా అని తెలియనటువంటి పరిస్థితి వాళ్ళలో ఉంది. కనీసం మాకు ముఖమైనా చూపించండి, వాళ్ళు ఉన్నారా లేదా కనీసం చెప్పనైనా చెప్పండి అని చెప్పేసి వారు రోధిస్తున్నటువంటి దృశ్యాలు అందరినీ కలిచివేస్తున్నాయి. నిన్న ఉదయం డ్యూటీకి వెళ్ళినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఇప్పటి వరకు అధికారిక సమాచారం ప్రకారం 17 మంది చనిపోయారు, 33 మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందులో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది అంటున్నారు. మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. నిన్న లంచ్ టైంలో 2:15 ఆ టైంలో రియాక్టర్ పేలడంతో మొదటి అంతస్తు స్లాబ్ కూలడంతో సుమారు నిన్న 10 మంది చనిపోయారు. నిన్న రాత్రి వరకు 17 మంది చనిపోయారు. మరో 33 మంది వివిధ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. రియాక్టర్ పేలడానికి గల కారణాలు ఏంటి, ఎలా జరిగింది అన్న దానిపై ప్రస్తుతమైతే విచారణ చేస్తున్నారు. మరిన్ని వివరాలు అందించేందుకు అనురాధ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళకు సంబంధించినటువంటి ఏమైనా అప్డేట్ వచ్చిందా, ట్రీట్మెంట్ ఏ విధంగా కొనసాగుతుంది ఏంటి అన్న వివరాలు ఎలా ఉన్నాయి?
ప్రస్తుతం జిల్లా కలెక్టర్ నుంచి వస్తున్న సమాచారం మేరకు అచ్యుతాపురం ఘటనలో ఇప్పటిదాకా 38 మంది హాస్పిటల్స్ లో క్షతగాత్రులుగా చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు మరొక ఇద్దరు అస్వస్థతకు గురైనట్టుగా అక్కడ నిన్న ఈ ఘటన జరిగిన తర్వాత క్యాజువల్ గా వాళ్ళకి ప్రాథమిక ఏదైతే హెల్త్ ట్రీట్మెంట్ ఉంటుందో అది చేసి పంపించిన తర్వాత వాళ్ళు మళ్ళీ అస్వస్థతకు గురైన నేపథ్యంలో మరొక ఇద్దరిని కూడా హాస్పిటల్స్ లో జాయిన్ చేయడం జరిగింది. 40 మంది వరకు క్షతగాత్రులు హాస్పిటల్స్ లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నారు. అయితే ఇందులో చాలా మంది పరిస్థితి విషమంగా ఉంది అన్నది ప్రస్తుతం మనకు తెలుస్తా ఉంది. వైద్య అధికారుల నుంచి వస్తున్న సమాచారం మేరకు వాళ్ళందరికీ కూడా బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించాలని అంటే నిపుణులైన వైద్యులు కూడా అవసరమై ఉంటుంది. ఎందుకంటే ప్లాస్టిక్ సర్జన్స్ కావాలి. అలాగే ఏదైతే ఫైర్ దీంట్లో జరిగిన ప్రమాదం కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ తగిన వైద్యులు దానికి అందుబాటులో ఉండాలి. వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇప్పించాలి అని చెప్పేసి ప్రస్తుతం ఇక్కడున్న అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళందరినీ కూడా కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ లో, కొంతమందిని గవర్నమెంట్ హాస్పిటల్స్ లో పెట్టి ప్రస్తుతం ట్రీట్మెంట్ అయితే మాత్రం అందిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితం మృతులకి ఒక్కొక్కరికి ₹1 కోటి చొప్పున ఎక్స్గ్రేషియన్ కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటిదాకా 17 మంది అధికారికంగా మృతి చెందినట్లుగా ప్రకటించారు. అయితే చికిత్స పొందుతున్న క్షతగాత్రులకి ఎలాంటి ఎక్స్గ్రేషియస్ ఇస్తారు అంటే వారి యొక్క వైద్య అవసరాల నిమిత్తం ఎంత ఖర్చు అవుతుంది, వాటితో పాటు వాళ్ళ తదుపరి హెల్త్ చికిత్స కోసం వాళ్ళు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎక్స్గ్రేషియాని ఏ ప్రాతిపదికన ప్రకటించాలి అనే దాని మీద ప్రస్తుతం చర్చలు చేస్తూ ఉన్నారు. ఆ తదుపరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కూడా ఆ ఎక్స్గ్రేషియా అనేది ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం నేను ప్రమాదం జరిగిన సంఘటనా స్థలం దగ్గర ఉన్నాను. ఇక్కడ కనుక చూస్తే కనుక బాధిత ఫ్యామిలీస్ అన్ని కూడా వచ్చి ప్రస్తుతం ఇక్కడ ఈ కంపెనీ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి సీఎం వస్తే కనుక సీఎంతో వాళ్ళు మాట్లాడి తమ యొక్క పరిస్థితులు ఏంటనేవి తెలియజెప్పేందుకు స్థానికులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తున్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఫార్మా కంపెనీస్ లో జరుగుతున్న ప్రమాదాలు చూస్తే గనక పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే చాలా మంది క్షతగాత్రులు అవుతున్నారు. ఒక్క 2024లోనే మనం చూసుకుంటే గనక నెలకి ఒక ప్రమాదం చొప్పున జరిగినట్లుగా గణాంకాలు కూడా చెప్తా ఉన్నాయి. ఇంతటి ఘోరమైన ప్రమాదాలు ఈ ఫార్మా కంపెనీస్ లో జరుగుతున్నప్పుడు అలాంటి అభివృద్ధి మాకెందుకు అన్నది స్థానికుల నుంచి వస్తున్న ప్రశ్న. మరి ఒకవేళ ఎవరైనా మృత్యువాత పడితే వాళ్ళకి నష్టపరిహారాలు ఇచ్చి అక్కడితో చేతులు దులుపుకుంటున్నారు, లేదా ఏదైనా ప్రమాదం జరిగితే కమిటీలు వేసి ఆ కమిటీలు వేసిన తర్వాత ప్రమాద ఘటనకు సంబంధించి ఆ తదుపరి విషయాల్ని మర్చిపోతున్నారు. కానీ రెగ్యులర్ గా ఇక్కడ కంపెనీ యాక్ట్స్ ప్రకారం జరగాల్సిన ఏవైతే ఆడిట్స్ ఉంటాయో, సేఫ్టీ ఆడిట్స్ ఉంటాయో అట్లాంటి వాటిని వీటిని కూడా పట్టించుకోవటం లేదు. ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్స్ కానీ ఇట్లాంటి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆడిట్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఆడిట్స్ చేయాల్సిన పరిస్థితులు కూడా ఇక్కడ కనిపించట్లేదు అన్నది ప్రధానంగా కార్మిక సంఘాల నుంచి కూడా వస్తున్న ఆరోపణలు.
Okay
ఈ నేపథ్యంలో ప్రస్తుతం కాసేపటి తర్వాతలో ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తుతం విశాఖ మెడికవర్ హాస్పిటల్ కి వెళ్తారు. అక్కడ ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తారు. అక్కడి నుంచి ఘటనా స్థలానికి చేరుకొని ఇక్కడ వీళ్ళందరితో కూడా మాట్లాడతారు. అది రేపు మాజీ సీఎం జగన్ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. దీంతో ఒకసారిగా చూస్తే కనుక రాజకీయంగా కూడా ఈ అంశం వేడెక్కుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఏది ఏమైనా రాజకీయాలకు అతీతంగా బాధితులకి న్యాయం చేసే విధంగా ఇక్కడ కంపెనీలో ప్రమాద నివారణ చర్యలు చేపట్టే విధంగా చర్యలు ఉండాలని స్థానికుల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ అయితే మాత్రం ఇక్కడ వినిపిస్తా ఉంది.
okay right right right.